హాయ్ అందరికీ. ఈరోజైతే మేము మా ఇంట్లో దత్త జయంతి రోజున దత్తాత్రేయ స్వామికి గురుచరిత్ర పారాయణం అయితే చేసుకుంటున్నాము. మేమైతే ఫస్ట్ టైం చేసుకుంటున్నాము. పౌర్ణమి అలాగే దత్త జయంతి రెండు ఒకటే రోజు రావటం ఎంతో మంచి రోజు. అందుకని చెప్పేసి ఆ రోజైతే మేము పారాయణం చేసుకున్నాము. మేమైతే సాయంత్రం పూట చేసుకుంటున్నాము, ఎందుకంటే సాయంత్రం నుంచి గడియలు వచ్చినాయి కాబట్టి ఇట్లా ఇంటి ముందు ముగ్గేసేసుకుని దేవుడి పటాలన్నీ కూడా శుభ్రం చేసి పూజకైతే రెడీ చేసుకుంటున్నాము. ఇక్కడ చూసారా, మా ఊరు గ్రామ దేవతకి సంబంధించిందనమాట. చూసారా, ఇక్కడ వచ్చేసి మట్టి ప్రమిదలు, అలాగే దేవుడికి ఎంతో ఇష్టమైన చామంతులు, పసుపు కలర్లో ఉండే పువ్వులు ఏ అయినా కూడా దత్తాత్రేయ స్వామికి చాలా ఇష్టము పసుపు కలర్ అంటే. చూసారు కదా, పసుపు తెలుపు రెండు చామంతులు తెప్పించాము. ఆవు పాలు అన్నీ తెప్పించి రెడీగా పెట్టేసేసుకున్నాము. ఇక్కడ పీట పైన అయితే ఇట్లా బియ్య పిండితో అయితే ముగ్గు వేసుకున్నాము. అష్టదళ పద్మం ముగ్గు వేసుకున్న తర్వాత మనమైతే పీట పైన ఇలా జాకెట్ ముక్క అయితే వేసుకోవాలి. మనకి ఈ పూజలో 3 జాకెట్ ముక్కలు అయితే అవసరపడతాయి. అన్నీ కూడా పసుపు రంగులో ఉండే జాకెట్ ముక్కలు మాత్రమే, ఎందుకంటే దత్తాత్రేయ స్వామికి పసుపు కలర్ అంటే చాలా ఇష్టం. ఇక్కడ చూసారు కదా, పీట పైన ఒకటి పెట్టుకున్నాము. తర్వాత కలసం పైన ఒకటైతే పెట్టుకోవాలి జాకెట్ ముక్క. కలసం నిండా కూడా మనమైతే బియ్యం పోసుకుని బియ్యం పైన పసుపు కుంకుమ వేసుకుని తర్వాత ఇట్లా 7 ఆకులు అయితే పెట్టుకోవాలి. తమలపాకులు పెట్టుకున్న తర్వాత కొబ్బరికాయ పెట్టి పైన జాకెట్ ముక్క పెట్టుకోవాలి. మనం దత్తాత్రేయ స్వామి ఫోటోకి అయితే 108 శనగలు మాల అయితే వేసుకోవాలి. శనగలను అయితే మీరు ముందే నానబెట్టుకుని వాటిని దండలాగా గుచ్చి ఇట్లయితే వేసుకోండి. మనం ఇక్కడ కలశానికి వచ్చేసి ఒక పసుపు కొమ్ము కట్టుకోవాలి. తెల్లదారం ఒకటి తీసుకుని ఒక 3 లైన్స్ అట్లా తీసుకోండి. ఆ దారం పోగికి వచ్చేసి మనం ఆ పసుపు కొమ్ముని కూడా కట్టి కలసంకి అయితే కట్టుకోవాలి. ఆ దారంకి కానీ పసుపు కొమ్ముకి కానీ కూడా పసుపు రాసుకోవాలి. అవి రాసుకుని కలసం అక్కడ పెట్టుకుని అప్పుడు మనమైతే పూజ స్టార్ట్ చేసుకోవాలి. కలసం పెట్టపోయే ముందు మనం ఒక గుప్పెడు బియ్యం పోసి దానిపైన జాకెట్ ముక్క పెట్టి తర్వాతే మనం కలసం పెట్టుకోవాలి. ఇక్కడ మనం పూజ మొదలు పెట్టే ముందే గురుచరిత్ర బుక్ కూడా అక్కడ పెట్టుకుని బుక్కి గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు పెట్టిన తర్వాతే మనమైతే పూజ స్టార్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఈ గురుచరిత్ర అధ్యాయాలు చదవటం చాలా ముఖ్యం. మనం ఈ పూజ చేసుకోవాలి అంటే ఎంతో అదృష్టం ఉండాలి అని అంటారు. మేమైతే మొదటిసారి చేసుకుంటున్నాము. ఇక్కడ మనం ఏ పూజ చేసుకునేటప్పుడైనా కూడా మనమైతే ఫస్ట్ వినాయకుడికి పూజ చేసుకోవాలి. వినాయకుడికి పూజ చేసుకున్న తర్వాతే మనమైతే పూజ మొదలు పెట్టుకోవాలి. ఇక్కడ మనం వినాయకుడికి పూజ చేసిన తర్వాత ఆ బుక్కి కూడా మనం పూజ చేసుకోవాలి.
అందరియందు కనికరము, ఇంద్రియ విషయాల పట్ల వికారం చెందకుండడం, మృదు స్వభావము
గురుచరిత్ర బుక్కి పూజ చేసుకుని తర్వాత షోడశోపచార పూజ ఉంటుంది. మనకి ఆ పూజ ఎలా చేసుకోవాలి అనేది కూడా ఆ బుక్లోనే చాలా క్లియర్గా ఉంటుంది. చూసారు కదా, ఆ పూజ అయిపోయిన తర్వాత ఇక్కడైతే పువ్వులతో అయితే మేము పూజ చేసుకుంటున్నాము.
చేయకుండడం, చాపల్యం లేకుండడము, సహనము, ఓరిమి, చెక్కు చెదరని భక్తితాలు సహాయముతో పరమాత్మను తెలుసుకున్న క్షణంలోనే దుఃఖరహితము, ఆనందమయము అయిన బ్రహ్మమే
ఈ పూజ మేము కూడా మొదటిసారే కదా, ఎలా చేస్తామో ఏంటో అనుకుంటున్నాం. ఈ పూజ చాలా నిష్టగా చేసుకోవాలి. మేమైతే మాకు తెలిసినంతలో మేము ఈ పూజ అయితే చాలా బాగా చేసుకున్నాము.
మన పూజ అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టి మనమైతే ఇంకా అధ్యాయాలు స్టార్ట్ చేసుకోవటం అయితే మొదలు పెట్టాలి. గురుచరిత్ర మొత్తం 52 అధ్యాయాలు ఉంటాయి. మనకి ఇక్కడ 4 రకాలుగా చేసుకోవచ్చు. ఒక్క రోజులోనే మనం ఈ గురుచరిత్ర పారాయణం అంతా చదువుకోవచ్చు. అలాగే వారం రోజులు చేసుకోవచ్చు, 21 రోజులు, అలాగే 52 రోజులు 52 అధ్యాయాలు అలా చదువుకోవచ్చు. మేమైతే పౌర్ణమి అలాగే గురు దత్త జయంతి ఒకే రోజు వచ్చినాయి కాబట్టి మేము ఒక్కరోజే చేసుకున్నాము. ఇక్కడ పూజ వచ్చేసి మా సిస్టర్ చేస్తుంది. మాకు మొత్తం పూజ వచ్చేసి మేము సాయంత్రం 5కి అలా స్టార్ట్ చేస్తే మార్నింగ్ 7కి అట్లా అయితే పూజ అయిపోయింది. ఫస్ట్ టైం కదా, మొత్తం బుక్ అంతా చదువుకోవాలి. చాలా టైమే పట్టింది. కాకపోతే పూజ అయితే చాలా బాగా జరిగింది. ఆ రోజు మార్నింగ్ వచ్చేసి పూజ అయిపోయింది కదా, మళ్ళీ ఆ రోజు సాయంత్రం వచ్చేసి మళ్ళీ మనం పూజ చేసుకోవాలి. ఆ పూజ అప్పుడు కూడా మళ్ళీ దేవుడికి నైవేద్యం పెట్టుకుని తర్వాత పూజ దీపారాధన చేసుకుని మనం ఇవన్నీ కూడా తీసుకోవాలి. ఆ పగలే మనం పీట కదిపించాలి, ఎందుకంటే పూజ చేసిన తర్వాత మనం అవన్నీ నిమజ్జనం చేసుకోవాలి కాబట్టి పీట అయితే ఆ పూజ అయిపోయిన తర్వాత ఒకసారి మీరు కదిపితే సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, ఆ రోజు సాయంత్రం అయితే మళ్ళీ మొత్తం ఇవన్నీ క్లీన్ చేసేసుకోవాలి. మనము క్లీన్ చేసుకుని దేవుడికైతే దీపారాధన చేసుకుని మళ్ళీ ఒకసారి పూజ చేసుకోవాలి. చూసారు కదా, గురుచరిత్ర పారాయణం అయితే మేము చాలా బాగా చేసుకున్నాము. నేను కూడా నైట్ అంతా మెలుకునే ఉండి అవి వింటూ చూస్తూ ఉన్నాను. పూజ కూడా చాలా బాగా జరిగింది. ఈ గురుచరిత్ర పారాయణం అనేది మనం చాలా నిష్ఠగా పూజ చేసుకోవాలి. మీరు ఒకవేళ పూజ చేసుకునేటప్పుడు మీరు వాష్రూమ్కి అట్లా వెళ్ళాలి అన్నా కూడా వెళ్ళి మళ్ళీ స్నానం చేసి అయితే వచ్చి మళ్ళీ పూజ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. మనం పూజ చేసుకునేటప్పుడు మనం ఆ పారాయణం చేసే దాని మీదే మనం శ్రద్ధ పెట్టి చదువుకోవాలి. ఇక్కడ చూసారు కదా, పూజ అయితే చేసేసాము దేవుడికి. మనం పూజ చేసిన తర్వాత మనం కలశాన్ని తీయాలి. చూసారు కదా, కలశం పైన పెట్టిన పువ్వులు, జాకెట్ ముక్క, మనం కలశం పైన పెట్టిన జాకెట్ ముక్క అయితే మనం ఉంచేసేసుకోవచ్చు. కలశం లోపల పోసిన బియ్యము అలాగే కలశం కింద పెట్టిన జాకెట్ ముక్క తీసుకెళ్ళి మనం పూజారి గారికి అయితే ఇవ్వచ్చు. ఎక్కడన్నా దత్తుడి గుడి ఉంటే ఆ గుళ్ళో పూజారి గారికి అయితే ఇచ్చేసి రావచ్చు. ఇక్కడ చూసారు కదా, ఈ పసుపు కొమ్ముని అయితే మనం తీయాలి, ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. చూడండి, ఇట్లా ఇంటి ముందు మనం కట్టుకోవాలి ద్వారానికి. ఈ పసుపు కొమ్ము ఇక్కడ కట్టుకుంటే మన ఇంటి లోపలికి ఎలాంటి చెడు రావాలి అని అన్నా కూడా మనకి ఆ పసుపు కొమ్ము అయితే ఆపేస్తుందని చెప్పారు. మేమైతే అట్లా ఇంటి ముందు కట్టాము. ఇక్కడ చూసారా, నేను చెప్పినట్టు ఆ బియ్యం కూడా తీసి మీరు అన్నీ ఒక కవర్లో పెట్టి తీసుకెళ్ళి పూజారి గారికి ఇచ్చేసిరండి. ఇక్కడ చూడండి, మనం ఏదైతే పూజకి చేసుకున్నామో మనం పూజ చేసుకున్నవన్నీ కూడా చాలా జాగ్రత్తగా అయితే మనం నిమజ్జనం చేసుకోవాలి. ఎక్కడ తొక్కని ప్లేస్లో అయితే వేసుకోవాలి. ఇక్కడ దేవుడికి వేసిన శనగల మాల అలాగే పెట్టిన పువ్వులు అన్నీ కూడా మేమైతే నిమజ్జనం చేయడానికి కాలువకి అయితే వెళ్ళాము. మా ఇంటి ఎదురునే కాలువ ఉంది. ఇక్కడ చూసారు కదా, గౌరమ్మను అయితే అట్లా పంపిస్తున్నాము.
పూజ అయితే చాలా బాగా జరిగింది. ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో ఎలా ఉంది అనేది మీరైతే కమెంట్ సెక్షన్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కూడా నాకు అయితే కమెంట్లో అడగండి, నేనైతే చెప్తాను. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.